వెల్కమ్ టు ఎన్జీ టీవీ రోడ్డు రవాణా సంస్థలు ముఖ్యంగా డ్రైవర్లు పూర్తి ఆరోగ్యంతో ఉన్నప్పుడే రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా నివారించవచ్చని ఆర్టీసీ జిల్లా వైద్యశాల మెడికల్ అధికారి పి ఉదయ తెలిపారు రోడ్డు భద్రత మాసోత్సవాల్లో భాగంగా మెడికల్ అధికారి విలేకరులతో మాట్లాడారు రోడ్డు ప్రమాద నివారణలో బస్సు డ్రైవర్లు అప్రమత్తంగా వ్యవహరించాలని అన్నారు ఇందులో భాగంగా ప్రతిరోజు వంద నుంచి నూట మంది ఆర్టీసీ కార్మికులు జిల్లా వైద్యశాలలో పరీక్షలు చేయించుకుంటున్నారని తెలిపారు వీరిని అన్ని రకాలుగా పరీక్షించి ఏదైనా అత్యవసర పరిస్థితుల్లో ఆర్టీసీ కార్మికుల సంరక్షణ కోసం పెద్ద ఆసుపత్రులకు రిక్వెస్ట్ చేస్తామని అనంతరం పూర్తిగా కలిగిన ఆర్టీసీ కార్మికుల వీధుల్లో చేరేందుకు అవకాశం ఉంటుందన్నారు ప్రమాద నివారణ అందరి బాధ్యతని రోడ్లు గుంతలు మలుపులు అదేవిధంగా రాత్రిపూట ఎదురుగా వచ్చే వాహనాలు వెల్తురు కంట్లో పడకుండా సక్రమంగా ఉండే విధంగా వీరి ఆహార పోషణలో పౌష్టికాహారం తీసుకోవాలన్నారు ఇది ఏమైనప్పటికీ డ్రైవర్లు కార్మికులు హెవీ వెహికల్స్ నడిపే వాళ్ళు సక్రమంగా జాగ్రత్తలు తీసుకోవడం వల్ల రోడ్ల మీదకు వెళ్లే ప్రయాణికులు భద్రతతో పాటు ఆర్టీసీ ఉద్యోగుల కుటుంబ సభ్యుల భద్రత కూడా ఎంతో ముఖ్యమని గుర్తించాలని పిలుపునిచ్చారు కానీ కొంతమంది పేషెంట్స్ ఏంటంటే సింటమ్స్ ఉండవు సడన్ హార్ట్ అటాక్స్ అంటారు కదా అట్లాంటివి మాత్రం మనం ఇంకేం చేయలేము అట్లాంటివి బస్ లోనే మనకి ఇట్లా అవ్వడం అది జరుగుతూ ఉంటుంది సుమారు మనకి హండ్రెడ్ ఫిఫ్టీ పేషెంట్స్ దాకా వస్తారు అంటే మంత్ స్టార్టింగ్ కొంచెం ఎక్కువ మంది ఉంటారు కంపారిటివ్లీ మనకి మెడిసిన్ సప్లై అది మంత్ స్టార్టింగ్ లో కొంచెం ఎక్కువ ఉంటుంది సో మంత్ స్టార్టింగ్ అయితే ఎక్కువ మంది ఉంటారు దగ్గర దగ్గర హండ్రెడ్ టు వన్ ఫిఫ్టీ మెంబర్స్ వస్తున్నారు రోజుకి దాంట్లో మెడికల్స్ అయితే టెన్ టు ఫిఫ్టీన్ మెంబర్స్ వస్తున్నారు రోజుకి లేదు లేదు చెప్తాను కదా ఇందాక అవుట్ సోర్సింగ్ వాళ్ళు హైర్ బస్ వాళ్ళు అయితే ఎవ్రీ త్రీ ఇయర్స్ కి ఒకసారి బిలో ఫిఫ్టీ ఇయర్స్ వాళ్ళు అయితే మోర్ దాన్ ఫిఫ్టీ ఇయర్స్ వాళ్ళు అయితే ఎవ్రీ వన్ ఇయర్ కి ఒకసారి వస్తారు వాళ్ళు యూజువల్ గా అందరు ఎక్కువ కంప్లైంట్ వచ్చేది ఏంటంటే అందరు యాక్చువల్గా దృష్టికి తీసుకెళ్లాల్సిన సిచ్యువేషన్ ఏంటి అంటే ఈ రోడ్స్ అనేవి సరిగ్గా ఉండవు ఇట్లాంటి గతుకుల రోడ్లో స్పీడ్ బ్రేకర్స్ లో రోజు డ్రైవ్ చేయడం వల్ల వాళ్ళకి లంబార్స్ బాండ్ అని సర్వైకల్స్ బాండ్ లెక్కిస్ అని ఇట్లాంటి బాధలు వాళ్ళకి ఎక్కువ ఉంటాయి అనమాట అంటే పద్దాకా వాళ్ళు వచ్చే ఇబ్బంది ఏంటంటే వీక్నెస్ తో వస్తారు నరాలు వీక్నెస్ అని నడుము నొప్పండి కాళ్ళు లాగేస్తున్నాయి చేతులు లాగేస్తున్నాయి అసలు కూర్చోలేకపోతున్నాను ఇవ్వండి అని చెప్పి వస్తూ ఉంటారు సిక్కి ఎక్కువ ఎక్కువైతే ఈ సమస్య మీదే వస్తారు ముందు ఏంటంటే ఫస్ట్ సేఫ్టీ చాలా ఇంపార్టెంట్ ఇవి పెద్ద వెహికల్స్ కదా బస్సెస్ అనేవి చాలా పెద్ద వెహికల్స్ సో ఏది ముందు ఎటు అయినా గానీ చిన్న వెహికల్స్ వాళ్ళకే ఇబ్బంది Barcelona.